చంద్రశేఖర భారతీ స్వామి వారి వంక చూశారనుకోండి, మనశ్శాంతి కలుగుతుంది. రామకృష్ణ పరమహంస మూర్తి వంక చూశారనుకోండి, శాంతి కలుగుతుంది. అన్ని ఉద్వేగములు అణగిపోతాయి. వాళ్ళ చిత్రపటాలు ఇంట్లో పెట్టుకుంటారా, లేకపోతే నానా రంగులు వేసుకుని కృత్రిమమైన అందం తెచ్చుకున్న వాడి చిత్రపటం తెచ్చి ఇంట్లో పెట్టుకుంటారా? మనసుకి శాంతి కలగడం దేనివల్ల అంటే సరస్వతీ కటాక్షం వల్ల. ఆ సరస్వతి కటాక్షం ఎంత గొప్ప ఐశ్వర్యాన్నైనా ఇస్తుంది. సరస్వతీ కటాక్షం ఇవ్వలేనిది లోకంలో లేదు. ఎందుకని అంటే చాలామంది తెలియక ఒక మాట అంటారు, సరస్వతీదేవి లక్ష్మీదేవి అత్తా కోడళ్ళు, అందుకని వాళ్ళిద్దరూ చోట ఉండరంటారు. అది అర్థం లేని విషయం. మనలా ఉండరు వాళ్ళు ఏమీ. నిజానికి సరస్వతీ కటాక్షం ఉన్నవాడికే లక్ష్మీ కటాక్షం ఉంటుంది. దానికి ప్రత్యక్ష ఉదాహరణ మీరు మరోలా అనుకోకపోతే అహంకారంతో కాదు, నేనే. మీ అందరూ ఇంత ఉన్నవాళ్ళు కింద కూర్చుంటే ఏమీ లేని వాడిని పైన కూర్చోవడం. ఎందుకని నాలుగు మాటలు చెప్తే నాకు ఇంత గౌరవం మీరు ఇవ్వాలా? సరస్వతీ కటాక్షం లక్ష్మీ కటాక్షానికి కారణం కాలా? కాబట్టి సరస్వతీ కటాక్షం ఎక్కడుందో అక్కడే లక్ష్మీ కటాక్షం. అల్లసాని పెద్దనగారు చెప్పుకున్నాడు, ఆ కృష్ణదేవరాయల వారు అంత గొప్పవాడు, సాహితీ సమరాంగణ సార్వభౌముడు, లలిత కళాప్రియుడు, కవి పండిత పోషకుడు, విద్వత్కవి అని పేరుగాంచినటువంటి వాడు. అల్లసాని పెద్దనగారు ఏదో ఆనపకాయ కొనుక్కుందామని అలా తిరుగుతుంటే ఈయన ఏనుగు మీద వెళ్ళిపోతూ ఎదురైన చోతన మరకరీంద్రము డిగ్గి కేలూతనసగి ఎక్కించుకొని మనుచరిత్రం బందుకొను వేళ పురమేక పల్లకి తనకేల పట్టి ఎత్తే బిరుదైన కవిగండ పిండేరమనకీ వెతగునని తానే పాదమున తొడగే గోకట గ్రామాధ్యనైక అగ్రహారములడిగిన సీమలు అందునిచ్చే ఆంధ్ర కవితా పితామహ అల్లసాని పెద్దనామాచ్య అని నన్ను పిలుచునట్టి కృష్ణరాయలతోడ దివికేగలేక బ్రతికియున్నాడ జీవచ్ఛవంబునగుచు అని చెప్పుకున్నాడు మనుచరిత్రలో. అంతటి రాయలవారు అల్లసాని పెద్దన కనపడితే మదపుటేనుగు మించి కిందకి దిగి చెయ్యిచ్చి పైకెత్తి ఏనుగు మీద కూర్చోబెట్టుకుని ఇంటి దగ్గర దింపేవట. మనుచరిత్ర తెలుగులో మొట్టమొదటి ప్రబంధాన్ని ఆయన రచించి గొప్పగా చెప్పుకున్నాడు. నేనే ఆంధ్ర భాషలో మొట్టమొదటి ప్రబంధాన్ని రచించాను అని చెప్పుకున్నాడు. అటువంటి ప్రబంధ రచన చేసినప్పుడు అల్లసాని పెద్దనగారిని పల్లకీలో కూర్చోబెట్టి రాయలవారు భుజం మీద పల్లకీ పెట్టుకుని మోశాడు. అల్లసాని పెద్దనగారి ఎడమ పాదానికి రాయలవారు గండపెండేరం తొడిగాడు. ఎన్నో బహుమానాలు ఇచ్చాడు. అంతటి చక్రవర్తి అంత గౌరవించడానికి కారణం సరస్వతీ కటాక్షం. ఒక్కొక్క పద్యం అలా రాశాడు. అటజని కంచ భూమిసురుడంబర చుంబి శిరస్సర జరీపటల ముహుర్ముహుర్లుటద భంగ తురంగ మృదంగ నిస్వన స్ఫుటనటనానురూప పరిపుల్ల కలాప కలాపిజాలమున్ కటక చరత్కరేణుకర కంపితసాలము శీతశైలమున్. ఆ ఒక్క పద్యాన్ని అనుకరించాలని ఎంతమంది ప్రయత్నించారో తర్వాత రామరాజభూషణుడు కూడా స్వర్ణశైలమున్నట్టు రాశాడు దానికి అనుకరణగా. ఇప్పుడు సరే, కవిత్వానికి సంబంధించిన విషయాల కోసం కాదు కదా, పరదేవత అనుగ్రహం కోసం మాట్లాడుతున్నాను.
కాబట్టి ఆ తల్లి ఏమివ్వగలదు అంటే ఎంత గొప్ప సరస్వతీ కటాక్షాన్నైనా ఇస్తుంది. సరస్వతి అని ఎందుకు పేరు అంటే, నీరు నిలవుండిపోయిందనుకోండి దుర్వాసన వస్తుంది. నీరు నిలవుండిపోయిందండి అందుకని దుర్వాసన వస్తోందంటారు. సరస్వతీ కటాక్షం నిలవెందుకు ఉండిపోతుందంటే లోభం వల్ల. నేనింత కష్టపడి నేర్చుకున్నది తాంబూలం లేకుండా నేను ఎందుకు చెప్పాలి అనుకున్నాడు అనుకోండి, తన విద్య తన యందే ఆవిరైపోతుంది. విద్యావంతుడికి ఉండవలసిన లక్షణం ఏమిటంటే మేఘంలా ఆవులా ఉండాలి. మేఘం ఎక్కడో ఉప్పు సముద్రంలో ఉన్న నీళ్లు తాగి తీయటి నీళ్లగా మార్చి నిరాధారమైన ఆకాశ మార్గంలో బయలుదేరి వచ్చి కటిక చీకట్లో వాళ్ళు నన్ను గుర్తించి మళ్ళీ నమస్కారం చేస్తారా అని కూడా చూడకుండా వర్షించేసి వేడి తగ్గించేసి చల్లబరిచేసి వచ్చినప్పుడంత భారంగా వచ్చింది ఇచ్చేసిన తర్వాత అమ్మయ్యా ఇచ్చేశానని దూది పింజలు అయిపోయి గబగబా వెళ్ళిపోతుంది. అంతే తప్ప ఇన్ని నీళ్లు పట్టుకొచ్చి వీళ్ళకి ఇచ్చాను కదా నాకేమైనా సత్కారం చేస్తారా చేయరా అని అలా నిలబడదు మేఘం. అంత కష్టపడినది అంత తేలిగ్గా ఇచ్చి వెళ్ళిపోతుంది. అంత కష్టపడి గడ్డి తిని వాహినులందు జలంబు త్రాగగా అంటారు పోతన గారు. ఎక్కడో నీళ్లు తాగి పాలగా మార్చుకున్న ఆవు దూడ వెళ్ళి పొదుగులో శిరములను చప్పరించి గుద్దినంత మాత్రం చేత పాలు విడిచిపెట్టేస్తుంది. అయ్యా మీరు కాకపోతే ఎవరు చెప్తారండి చెప్పండి అని చెప్పినంత మాత్రం చేత దాచుకోకుండా చెప్పగలిగినటువంటి నిస్వార్థ బుద్ధి ఉంటే అప్పుడు లోపల ఉన్న సరస్వతి కటాక్షమునకు సార్థక్యం. అప్పుడు సరస్వతి ప్రవహించింది, ప్రవహించి అజ్ఞానమును తొలగతోసేస్తుంది, తెలియనితనాన్ని తీసేస్తుంది. ఆ స్థాయి దగ్గర మొదలైనటువంటి సరస్వతీ కటాక్షం చిట్ట చివరికి తానెవరో తనకి తెలుస్తుంది. ఎవరు తాను అంటే ఈ శరీరము నేను కాదు, లోపల ఉన్న ఆత్మ నేను, అది శాశ్వతం, ఈ శరీరం అనిత్యం. జాతస్య హి ధ్రువో మృత్యు ధ్రువం జన్మమృతస్య చ తస్మాద పరిహార్యేర్థే నత్వం సూచితుమర్హసి. దీనికోసం ఏడవలసిన అవసరం లేదు. ఎన్ని కోట్ల మంది వచ్చారు, ఎంతమంది వెళ్ళిపోయారు. మహాత్ములైతే మాత్రం శరీరంతో ఉండిపోయారా? వాళ్ళు శరీరాలు విడిచిపెట్టి వెళ్ళిపోయారు. వాసాంసి జీర్ణాని యథా విహాయ నవాని గృహ్ణాతి నరోపరాణి తథా శరీరాణి విహాయ జీర్ణాన్ అన్యాని సంయాతి నవాని దేహి. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత చెమట పట్టిన లాల్చి విప్పి దండం మీద ఎలా పడేస్తానో అలా ఒకనాడు ఈ శరీరాన్ని తృణప్రాయంగా వదిలిపెట్టి మళ్ళీ ఇంకొక శరీరాన్ని తీసుకోవలసి ఉంటుంది జీవుడు. దానికోసం అశోచ్యానన్వశోచత్వం ప్రజ్ఞావాదాంశ్చ భాషసే గతాసూ న గతాసూంశ్చ నాను శోచంతి పండితాః. దానికోసం పండితులైన వారు ఏడవరు అంటాడు. దేహినోస్మిన్ యథా దేహే కౌమారం యవ్వనం జరా తథా దేహాంతర ప్రాప్తి ధీరస్తత్ర నముహ్యతి.
బాల్యము, కౌమారము, యవ్వనము, వార్ధక్యము వచ్చినట్టే ఒకనాడు ఈ శరీరం పడిపోవడం కూడా జరుగుతుంది. ఇది శాశ్వతంగా ఉండిపోమ్మంటే ఉండిపోయేది కాదు. కానీ ఆత్మ మాత్రం అలా మారేది కాదు, పోయేది కాదు, అది ఎప్పుడూ ఉంటుంది. నైనం చిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః నచైనం క్లేదయంత్యాపో నశోషయతి మారుతః. అది గాలి చేత కొట్టబడదు, కత్తి చేత నరకబడదు, అగ్ని చేత కాల్చబడదు, నీటి చేత తడపబడదు. అటువంటి శాశ్వతమైన ఆత్మ నేను తప్ప ఈ శరీరము నేను కాదు అని నోటితో చెప్పడం కాదు, అనుభవంగా పొందడం ఏదో అది జ్ఞానము. అది శారద, శారద, అది మహాసరస్వతీ స్వరూపం అంటే. ఆ మహాసరస్వతీ స్వరూపంగా అమ్మవారు అనుగ్రహించిన నాడు తనెవరో తనకి తెలుస్తుంది. విద్య దగ్గర ప్రారంభమై తనెవరో తాను తెలుసుకోగలిగిన స్థితి వరకు ఆ తల్లి అనుగ్రహించిన నాడు జీవన్ముక్తుడైపోయాడు. అది ఎవరిస్తుంది అంటే ఆ తల్లియే ఇస్తుంది. అందుకే సౌందర్యలహరిలో శంకరాచార్యులు వారు అమ్మవారిని ఆరాధన చేస్తే ఏమిస్తుంది అన్నదానికి మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి అన్నదాన్ని అన్వయం చేస్తూ ఫలశ్రుతి కింద చెప్తారు. సరస్వత్యా లక్ష్మ్యా విధిహరి సపత్నో విహరతే రతేహ పాతివ్రత్యం శిథిలయతి రమ్యేన వపుష చిరంజీవన్నేవ క్షపిత పశుపాశవ్యతికరః పరానందాభిక్యం రసయతి రసం తద్భజనవాన్ అంటారు. ఆ అమ్మని నమ్ముకుని ఆమె పాదాలు పట్టుకున్న వాడికి సరస్వత్యా జ్ఞాన మార్గావలంబకులు కాబట్టి ముందు సరస్వతి గురించి మాట్లాడతారు శంకరాచార్యులు వారు. సచామర రమావాణి సవ్యదక్షిణ సేవిత అని ఒక నామం అమ్మవారికి. అమ్మవారికి కుడి చేతి వైపు సరస్వతీదేవి ఉంటుంది, ఎడం చేతి వైపు లక్ష్మీదేవి ఉంటుంది.